ఈరోజు వంట ఏంటంటే పీతలు. పసుపు వేసుకుందాం, కారం, ఉప్పు, ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు వేసానండి. జీలకర్ర పొడి ఇలాగా వేయించుకొని ఇప్పుడు ఇంకా మనం ఈ పీతలు వేసేసుకోవచ్చు. చింతపండు వేసిన నీళ్ళు, కారం నీళ్ళు, అంతే. ఇదిగోనండి మన పీతల కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆహా, బాగుందండి, కలర్ఫుల్గా ఉంది. కొత్తిమీర వేసేసుకుంటే రెడీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్తే అండి. మీరు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, అందుకే మళ్ళీ మళ్ళీ మీ ముందుకి వచ్చేస్తున్నాను. ఈరోజు వంట ఏంటంటే పీతలు ఇగురు చేయబోతున్నాను. ఆ పీతల ఇగురు అందరికీ తెలుసు, అందరూ అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. నా స్టైల్లో నేను చేస్తున్నాను, సింపుల్గా అయిపోయేలాగా చేస్తూ ఉంటాను వంటలన్నీ కూడా. కష్టపడకుండా ఓని హైరాణ పడకుండా సింపుల్గా చేసుకునేలాగా నేను పీతల ఇగురు చేస్తాను ఈరోజు. సరేనండి, మరి మన మిసాన్ వంటింట్లోకి వెళ్ళిపోదాం కదా, పదండి. మిసాన్ వంటింట్లోకి వచ్చేసాం కదా. ఏం చెప్పాను, ఈరోజు పీతల కూర వండేసుకుందాం. ఆయిల్ మరిగే లోపల దీనికి కొంత ఉప్పు కారం వేసుకుందామండి. పీతలకి పసుపు వేసుకుందాం, కారం, ఉప్పు, ఉల్లిపాయలు వేద్దాం. ఇవి కొంచెం కలిపేసి పెట్టేద్దాం. శుభ్రంగా కడుక్కొని దీంట్లో ఇవి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పెట్టుకుంటే మనం ఈ మసాలా వేగే లోపల అవి కొంచెం అవి పీల్చుకుంటాయన్నమాట కాస్త ఆ కారం అదిని. అందుకని వేసుకోవాలి మనం. ఏ చేప అయినా శుభ్రంగా మనం కడుక్కుంటాం అనుకోండి, గబుక్కుని అలా వేసేయం. అందుకని శుభ్రంగా కడిగి పెట్టుకోండి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా. చేపలు కదా నీసు వాసన వచ్చేస్తుంది, అందుకని ఆ నీసు వాసన రాకుండా కడిగి పెట్టుకుంటే బాగుంటుంది. ఇదివరకు రోజుల్లో అయితే ఇలాగా నాన్ వెజ్లు వండాలి అంటే మాంసం కానీ చేపలు కానీ ఇగుర్లు వండాలి అంటే మమ్మల్ని చంపేసేవాళ్ళు ఇంట్లో. మసాలా నూరు, అప్పుడు గ్రైండర్లు మిక్సీలు లేవు కదా, సన్నికాల మీద వేసి నూరాలి.
రుబ్బాలి. ఆ రుబ్బే పని కాకుండా శనికాల మీదే నూరు నూరు మసాలా నూరి అని. ఎప్పుడైతే కూర బజార్ నుంచి వచ్చి మా నాన్న తీసుకొచ్చి చూసాడో అక్కడి నుంచి ఎస్కేప్ అన్నమాట. నేను ఓ పుస్తకం పట్టుకొని కూర్చునేదాన్ని. పెద్దమ్మాయి రామ్మ అని పిలిచేది మా అమ్మ. ఏంటని వెళ్తే కొంచెం మసాలా నూరి అమ్మ. అయ్యయ్యో నాకు టైం లేదండి, ఇదిగో నేను చూడు పుస్తకం చదువుకుంటున్నానా, పాఠం చదువుకోవాలి కదా అనేసేదాన్ని. పాపం ఆ పిచ్చి తల్లి, సరే పోన్లేమ్మా చదువుకో, నేను నూరుకుంటానులే అనేది. అలాగనమాట. నాకు మసాలాలు నూరడం అంటే మాత్రం చాలా భయం. ఇప్పటికీ ఆ నూరే పని లేదు కాబట్టి తప్పించుకున్నాం, కానీ చాలా రోజులు నూరుకుంటూనే ఉన్నాం. ఈ మధ్యనే కదా మనకి మిక్సీలు గ్రైండర్లు అన్నీ వచ్చాయి మరి, అందుకని అవన్నీ బాగా మగ్గే వరకు కూడా ఇప్పుడు అన్నీ పొడులు వచ్చేసాయి. తగిన పొడి కొనేసుకోవడం వేసేసుకోవడం. కానీ ఇంట్లో మనం తయారు చేసుకుంటే ఆ మసాలా వేరుగా ఉంటుంది. అన్నీ కలిపి చక్కగా వేయించుకొని మనం మిక్సీలో వేసుకొని పొడి చేసి పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. అలాగన్నీ చేసుకోవాలి మనం ఎప్పటికప్పుడు, శ్రమ అనుకోకుండా చేసుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి, టేస్ట్గాను ఉంటుంది. బయట వాడు ఏం కలిపేస్తాడో అందులోనూ, ఇది మసాలా అంటాడు, అందులో ఆ మసాలాలో ఏం వేసేస్తాడో తెలియదు కదా మనకి. అదే మనం చేసుకుంటే ఏమీ అవ్వదు. చక్కగా మనం మన కళ్ళెదుట మనమే వండుకుంటున్నాం కాబట్టి మనకి హ్యాపీగా ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం అవన్నీ చూసుకోవాలి, ఎందుకంటే మనమే ఇంటికి ఇల్లాలే చూసుకోవాలి అవన్నీ. మరి ఇంటికి దీపం ఇల్లాలన్నారు కదండి, మరి ఇల్లాలే చూసుకోవాలి మంచి చెడ్డు అంతాను. పిల్లలకి నేర్పించడం కానీ, ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఇలా చేసుకోమ్మా అలా చేసుకోమ్మా అని నేర్పించడం కానీ, ఇవన్నీ కూడా ఇల్లాల పనులే. ఇవన్నీ తల్లి చెయ్యాలి ముందు. ఇవన్నీ తల్లి చేసి పిల్లలకి నేర్పించాలన్నమాట. నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారు సరదాగా మనతో పాటు ఉండి ఖాళీ టైంలో చక్కగా వంటలు నేర్చుకున్నారంటే రేపు పొద్దున్న ఆ పిల్లలు అత్తవారి ఇళ్ళకి వెళ్ళినా కూడా అప్పుడు మన ఏ బాధ ఉండదు, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు బయట నుంచి కొని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఇంట్లోనే అన్నీ చేసుకోవడానికి రెడీగా మీరు ఉండండి. ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు వేసానండి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాలి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది కదా. ఇది మగ్గిన తర్వాత మిగతావి వేసుకుందాం. అంటే ఇవి ఎందుకు వేయడం అంటే ఈ పేస్ట్లు మనకి ఈ పీతలు పీల్చేస్తుంది అన్నమాట. ఎంత గ్రేవీ ఉన్నా కూడా అసలు గ్రేవీ కనిపించదు, ఎండిపోయినట్టుగా ఉంటుంది కూర. అందుకని ఇవి వేసుకుంటే కాస్త గ్రేవీ కనిపిస్తుంది.
అందువల్ల ఇది వేసుకోవడం అనమాట. ఈ పేస్టులు నూరుకొని వేసుకోవడం. ఉల్లిపాయలు వేసారు కదండి, మళ్ళీ ఎందుకు పేస్ట్ వేసారు అని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే పీతలు కదా పీల్చేస్తాయి, అవి పీల్చకుండా ఉండడం కోసమని ఈ గ్రేవీ అన్నమాట. మరి అందరికీ రావాలి కదా, ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురికి రావాలి కదా కూర, అందువల్ల అన్నమాట. ఇవన్నీ వేసుకుంటే కొంచెం గ్రేవీ కనపడుతుంది, తినేవాళ్ళకి బాగుంటుంది. ఇదిగోండి కొంచెం జీలకర్ర పొడి. అంటే ఇప్పుడు మనం మసాలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఈ పొళ్ళు సపరేట్గా ఉండవు, అన్నీ మనం అందులో వేసుకుంటాం కాబట్టి ఆ ఒక్క మసాలా పొడి వేసుకుంటే చాలు. కానీ ఇలాగా ఉన్నప్పుడు మాత్రం ఏమవుతుందంటే సపరేట్ సపరేట్గా ఉంటాయి కాబట్టి అన్నీ మనం వేసుకోవాలి, తీరాల్సిందే, వేసుకుని తీరాలి మొత్తం అన్నీ. అందుకే మనం ఇంట్లో చేసుకోండి గరం మసాలా చక్కగాను అన్నీ వేసి దంచుకొని చక్కగా, దంచడం లేదు, దంచే పనే లేదు అసలు ఇప్పుడు. మిక్సీలో వేసుకొని చక్కగా తయారు చేసుకోండి. చేసుకుంటే మంచిది, కంటికి ఇంపుగా ఉంటుంది, ఒంటికి మంచిది. ఇంకెందుకు అడుగుతారులేండి, మీకు తెలీదు. నేను మొన్నంటే పోయిన నెల నేను గరం మసాలా బయట కొన్నాను. అది కష్టమో నష్టమో నేనే ఇంట్లో తయారు చేసుకుంటాను. కానీ గసగసాలు అంత ఖరీదు ఉన్నాయని నాకు తెలియదు అసలు మామూలుగానే. ఈ గసగసాలు అవి ఇవి అన్నీ కలిపి తీసుకొస్తే అన్నీ కొంచెం కొంచెం ఎన్ని ఇంత ఇంత గరం మసాలా గసగసాలు అన్నీ ఉన్నాయి, ధనియాలు గినియాలు అన్నీ నిన్నే మొత్తం ఆ షాపులో తెలిసిన షాపు వెళ్ళి తీసుకొస్తే 500 అయిందండి. మీరు నమ్ముతారా? ఏంటి 500 అనుకున్నాను నేను. కానీ మరి తప్పదు కదా, మన ఇంట్లో మనం చేసుకునేది కాబట్టి చక్కగా వేసుకున్నాను, వేయించుకున్నాను, కాసేపు ఎండబెట్టుకున్నాను, మిక్సీలో వేసుకున్నాను. వేసుకుంటే ఏముంది, ఇంకేముంది, చక్కగా బాగా ఇంత బాటిల్కి వచ్చింది. హ్యాపీగా వస్తుంది నాకు చాలా రోజులు. అది బయట కొనుక్కోకుండా అప్పటికప్పుడు మనం తయారు చేసుకొని వేసుకోవచ్చు. ఎమర్జెన్సీ ఏమి లేదనుకోండి అప్పుడు కొనుక్కోవచ్చు, కానీ ఖాళీగా ఉండే టైంలో మనం తయారు చేసుకుంటే మంచిది. కాబట్టి తయారు చేసుకోండి. నా ఉద్దేశం, నా సలహా ఏంటంటే ఇంట్లో మీరే తయారు చేసుకోండి. అది ఇలాగా వేయించుకొని ఇప్పుడు ఇంకా మనం ఈ పీతలు వేసేసుకోవచ్చు. ఇంతంత వెడల్పాటి గిన్నెలు పెట్టడం ఎందుకంటే మీకు అందరికీ చూపించడం కోసం. మరి ఇరుకిరుకు గిన్నెలో ఇరుక్కుపోయి ఉంటాయి, ఇదైతే అందరికీ కనిపిస్తుంది కదా అని ఈ పెద్ద పెద్ద గిన్నెల్లో చేయడం అన్నమాట. చూశారు కదా పీతలు.
కొంచెం మగ్గితే ఒక 5 నిమిషాలు నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచించవచ్చు. ఇదిగోనండి, కొంచెం లైట్గా, అంటే అది ఘాటు, కారం ఘాటు రాకుండా కొంచెం ఇదిగా ఉండడం కోసం కొద్దిగా చింతపండు వేయడం అనమాట. లేదంటే అవసరం లేదు, అక్కర్లేదనుకుంటే వేసుకోవద్దు, కానీ నేను వేస్తాను. ఆ కారం ఘాటు తగలకుండా మళ్ళీ అది ఉంటుందని కొంచెం చింతపండు వేస్తా. అది కొద్దిగానే వేస్తాను. వేసి వేసినట్టుగా ఉంటేనే దానికి కొంచెం టేస్ట్ వస్తుంది. ఓకేనండి, బాగానే రెడీ అయ్యింది మన పీతల కూర. కనిపిస్తుందా మీకు? కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఇగో ఈ నీళ్లు వేసేస్తే దాని మట్టుకు అది ఉడుకుద్దు. 10 నిమిషాలు ఉడికితే దించేయచ్చు. చింతపండు వేసిన నీళ్ళు, కారం నీళ్ళు అంతే. చూసారా, ఇంత గ్రేవీ ఉన్నా కూడా ఉడికిన తర్వాత చూడండి ఇది ఎలా ఉంటుందో, ఎగిరిపోద్ది అనమాట, లాగేస్తుంది, పీల్చేస్తాయి పీతలు. తినేటప్పటికి మళ్ళీ ఇదిగా ఉండదు. ఓకేనండి, మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు ఉడికించి ఆపేద్దాం స్టవ్, కొత్తిమీర వేసి అంతే. పీతల కూర మరి రెడీ అయిపోయిందండి. సమ్మర్ వస్తుంది కాబట్టి పిల్లల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకోండి. బయటికి తిరగనివ్వద్దు, బయట ఆడనివ్వద్దు. కాకపోతే వేళ వేళకి వాళ్ళకి మంచినీళ్ళు అవి పట్టించండి. ఒంటికి ఏ జబ్బు రాకుండా చూసుకోండి. అది సాయంత్రాల పూట కాస్త ఆడించి మళ్ళీ స్నానం చేయించి హోంవర్క్లు అవి చేయించి, తల్లి బాధ్యత కదా ఇవన్నీను. అవన్నీ మీరు చూసుకుంటూ ఉంటే మన పిల్లలు, మన వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. చీటికి మాటికి పిల్లల మీద చిరాకు పడద్దండి. వాళ్ళకి కోపాలు వస్తాయి. ఇప్పుడు పిల్లలు అస్సలు మాట వినటం లేదు. ఏంటి అంత కోపం వచ్చేస్తుంది అనమాట. చిన్నపిల్లలు కూడా తల్లిదండ్రుల మీద ఎగురుతున్నారు ఇప్పుడు. సో జనరేషన్ అలా ఉంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మన పిల్లలు, మా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. చెప్పే విధంగా వాళ్ళకి చెప్పాలి నెమ్మదిగా. ఏదైనా చెప్తే చక్కగా చెప్తే బాగుంటుంది అన్నమాట. సరేనండి, 10 నిమిషాలు ఉడకనివ్వండి.
10 minutes later.
ఇదిగోనండి మన పీతల కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అబ్బా ఆహా, బాగుందండి, కలర్ఫుల్గా ఉంది, బాగుంది. ఓకే, ఇంకెక్కువ ఉడకనిచ్చామనుకోండి అడుగంటేస్తుంది. అదండి మన పీతల కూర అయిపోయింది.
కొత్తిమీర వేసేసుకుంటే రెడీ. ఇది మీరు ఇలాగ కాసేపు పెట్టేశారనుకోండి ఎగిరిపోద్ది. అందుకని కొంచెం నీళ్లుగా ఉండగానే దించండి, లేకపోతే మళ్ళీ కలుపుకోవడానికి ఇగురు ఉండదు. అందులో నాకేది నాకేది అని మళ్ళీ ఇంట్లో దెబ్బలాడుకుంటారు. కాబట్టి కొంచెం నీళ్ళగా ఉండగానే దించేసుకోండి. చూశారు కదా ఎలా ఉందో అది. ఇదిగోనండి మన misan vantillu పీతల కూర చేసేసాం కదా. మీరు కూడా చేసి మీ పిల్లలకి పెట్టి మీరు తిని వాళ్ళు బాగుంది అంటే ఆనందంగా మీరు కూడా సంతోషపడిపోతూ మీరు కూడా రుచి చూసి చుట్టుపక్కల వాళ్ళకి పెట్టాలనుకుంటే కొంత కొంత పెట్టి రుచి చూపించి హాయిగా ఎంజాయ్ చేయండి. సరేనండి, మరి ఇంకొక మంచి వంటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి సెలవు ఇప్పిస్తారా? నమస్కారం.